హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు nta వారు నిర్వహించే NEET UG 2025 entrance exam మరో 2 రోజుల్లో జరగనున్నది. మే 4వ తేదీ 2025 అంటే ఎల్లుండు మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు ఈ entrance exam జరగనున్నది. ఎగ్జామ్కు వెళ్ళేటప్పుడు విద్యార్థులు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తూ ఏ విధంగా exam రాయాలి, తీసుకోవలసిన ఇంపార్టెంట్ గైడ్లైన్స్ ఏంటి, వీటినన్నింటినీ కూడా క్షుణ్ణంగా విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే 2-3 సంవత్సరాలు exam కోసం ప్రిపేర్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఎగ్జామ్కు వెళ్ళి exam రాసి రావటం అదొక ఎత్తు, exam బాగా రాసి రావడం మరో ఎత్తు. కాబట్టి తమ కలలను సాకారం చేసుకోవాలనే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కల నెరవేరాలంటే ఖచ్చితంగా ఎగ్జామ్కు వెళ్ళే ముందు కొన్ని జాగ్రత్తలను మీరు పాటించి తీరాల్సిందే. ఆ జాగ్రత్తలు ఏంటన్నది నా video ద్వారా నేను విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనం గత ఎన్నో సంవత్సరాల నుండి కూడా వీడియోలు చేస్తున్నాం. మన వీడియోల వల్ల ఎంతోమంది విద్యార్థులకు మేలు జరిగింది. విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ఇదే విషయం నాకు చాలామంది చెప్తుంటారు. కాబట్టి విద్యార్థులకు కంపల్సరిగా very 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 important సలహాలు సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. ముందుగా NEET UG 2025 nta వారు కండక్ట్ చేసే entrance exam మే 4వ తేదీ జరగనున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఎగ్జామ్కు వెళ్ళే ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మొట్టమొదటిది exam సెంటర్ను ముందు రోజే చూసి రావటం. exam సెంటర్ను ముందు రోజే చూసి వస్తే exam రోజు మనం ఎన్ని గంటలకు ఎగ్జామ్కి వెళ్ళాలి, ఎంత టయానికి ఎగ్జామ్కు వెళ్ళవచ్చు, ఎంత టయానికి exam సెంటర్కు మనం ఇంటి దగ్గర నుండి బయలుదేరితే చేరుకోవచ్చు అనే విషయాలు మీకు క్షుణ్ణంగా తెలుస్తాయి. nta వారు చెప్పేది ఏంటంటే, exam సెంటర్కు మీరు టయానికి వెళ్ళటం కన్నా ముందు రోజు ఒకసారి exam సెంటర్ను చూసి మేము ఏ టైం అయితే విద్యార్థులకు కేటాయించామో ఆ టయానికి ఖచ్చితంగా విద్యార్థులు అక్కడకు చేరుకోండి అని nta వారు గైడ్లైన్స్లో చెప్తున్నారు. గైడ్లైన్స్ మీ అందరికీ తెలుసు కదా.
మనకి అడ్మిట్ కార్డు మీరు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు 3 పేజీలు ఉంటాయి. ఒకటి సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్, 2 పోస్ట్ కార్డ్ సైజు photo ఉన్న ఫాము, మూడోది గైడ్ లైన్స్, అంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆ జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు పాటించాలి. అలా పాటించకపోతే ఎంతో ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మనం exam రాయడానికి వెళ్ళే ముందు జాగ్రత్తలు పాటించకపోతే మనకు నష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ జాగ్రత్తలన్నీ పాటించాలి. అందుకే exam సెంటర్కు ముందు రోజు ఒకసారి వెళ్ళి చూసుకొని ఆ టయానికి వెళ్ళేటట్లు మీ సమయాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. రెండవది, ఎగ్జామ్కు వెళ్ళేటప్పుడు ఎటువంటి నోట్బుక్స్ కానీ, రఫ్ బుక్స్ కానీ, పెన్స్ కానీ, పెన్సిల్స్ కానీ ఏవీ తీసుకెళ్ళకూడదు. ముఖ్యంగా అమ్మాయిలు, అబ్బాయిలు మెటల్ ఐటమ్స్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఇనుముతో సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ కూడా exam సెంటర్లకి అలౌ చేయరు. కేవలం అంటే కేవలం మీరు exam సెంటర్కి నేను చెప్పే ఒక 3 ఐటమ్స్ను మాత్రమే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాటితో పాటు మరో ఐటెం కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అవి ఏమనేది కూడా మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిది transparent water bottle, plain water bottle, దానికి ఏ స్టిక్కరు ఉండకూడదు. అటువంటి వాటర్ బాటిల్ మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకెళ్ళొచ్చు. Number 2, admit card. Admit కార్డుతో పాటు ఈ పోస్ట్ కార్డ్ సైజు ఫోటో ఉన్న రెండో పేజీ ఉండాలి. ఖచ్చితంగా అది ఉండేటట్లు మీరు జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి అడ్మిట్ కార్డులో అంటించాలి. తర్వాత మరొకటి స్పేర్గా తీసుకెళ్ళాలి. ఈ వీటితో పాటు అడ్మిట్ కార్డుతో పాటు మరొకటిది important ID proof. ID proof అంటే మీరు ఆధార్ కార్డు ఏదైతే అప్డేట్ చేశారో ఆ ఆధార్ కార్డు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి transparent water bottle, admit card, ID proof ఈ మూడింటిని తీసుకెళ్ళాలి. ఈ మూడింటితో పాటు పాస్పోర్ట్ సైజు ఫోటోలు కూడా నాలుగో ఐటెము స్పేర్గా తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వరకైతే ఓకే. జాగ్రత్తగా వినండి, చాలా జాగ్రత్తగా 1-2 సార్లు కూడా video చూడండి. మీరు అడ్మిట్ కార్డు ఆల్రెడీ ఏప్రిల్ 30వ తేదీ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు, లేదా నిన్నైనా కానీ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ అడ్మిట్ కార్డు ఎలా ఫిలప్ చేయాలి, అడ్మిట్ కార్డులో ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం కూడా చెప్తాను. అడ్మిట్ కార్డులో మొదటి పేజీ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్.
ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్లో విద్యార్థి యొక్క డీటెయిల్స్, విద్యార్థి యొక్క సెంటర్ అన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా కింద సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఎలా ఉంటుందంటే, మొదటి పేజీ అడ్మిట్ కార్డులో లెఫ్ట్ సైడ్ బాటమ్ మీరు ఫోటో, పాస్పోర్ట్ సైజు ఫోటో అంటించాల్సి ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఫోటో బాటంలో ఫోటో అంటించాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ అన్నమాట. క్యాండిడేట్ ఏదైతే nta వారికి అప్లై చేశారో, nta వారికి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ ఫోటో అయితే అప్లోడ్ చేశారో అదే ఫోటోని మళ్ళీ అక్కడ అంటించాల్సి ఉంటుంది. అంటించిన తర్వాత రెండో కాలం లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఈ రెండో కాలం మధ్యలో వస్తుంది. ఫస్ట్ పేజీ డౌన్లో రెండో కాలం లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అంటే ఎడమ చేతి బొటన వేలుని రబ్బర్ స్టాంపు పైన మనం వేలుముద్ర తీసుకుని అక్కడ రెండో కాలంలో వేయాల్సి ఉంటుంది. మూడో కాలంలో సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. సిగ్నేచరు మీరు ఇంట్లో చేయకూడదు, ఇన్విజిలేటర్ ముందే exam హాల్లో చేయాల్సి ఉంటుంది. లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ మాత్రం ముందు రోజు మీరు ఇంట్లోనే వేసుకుని వెళ్ళాలి ఖచ్చితంగా, exam హాల్లో వేసుకునేదానికి లేదు. కాబట్టి అడ్మిట్ కార్డు ఫిలప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫోటో అంటించటం, చాలా జాగ్రత్తగా లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ వేయటం మీరు ఇంట్లో చేయాల్సిన పనులు. మూడో కాలంలో ఫస్ట్ పేజీ బాటమ్ మూడో కాలంలో ఇన్విజిలేటర్ ముందు exam హాల్లో మీరు సంతకం చేయాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా మీరు ఇంట్లో సంతకం చేయొద్దండి. అడ్మిట్ కార్డులో మీరు సంతకం చేయాల్సి వస్తే ఇన్విజిలేటర్ ముందు exam హాల్లో సంతకం చేయాల్సి ఉంటుంది. తర్వాత రెండో పేజీలో కూడా పోస్ట్ కార్డు ఫోటో మీరు ఇంట్లోనే అంటించాలి. మీరు ఇంట్లో చేయాల్సిన పనులు అడ్మిట్ కార్డులో మొదటి పేజీలో ఫోటో అంటించటం, పాస్పోర్ట్ సైజు ఫోటో అంటించటం, అదేవిధంగా రెండో పేజీలో పోస్ట్ కార్డు సైజు ఫోటో అంటించటం, ఈ రెండు ఇంట్లో చేయాల్సిన పనులు. వాటితో కూడా లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ వేయటం, ఈ మూడు కూడా ఇంట్లో చేయాల్సిన పనులు. తర్వాత exam హాల్లో ఇన్విజిలేటర్ ముందు రెండో పేజీలో సంతకం పెడతారు వాళ్ళు. మీరు ఫస్ట్ పేజీ మరియు రెండో పేజీలో మీరు సంతకం పెట్టాలి క్యాండిడేట్. కాబట్టి మీరు అడ్మిట్ కార్డ్ని జాగ్రత్తగా ఫిలప్ చేసి exam సెంటర్కి టయానికి, మీరు ఇచ్చిన టయానికి exam సెంటర్కి వెళ్ళాలి. exam సెంటర్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి రఫ్ నోట్ బుక్స్ ఏవి తీసుకెళ్ళొద్దండి. ఒక వాటర్ బాటిల్, మీ అడ్మిట్ కార్డు 3 పేజీలున్న admit card, passport size photo ఒకటి కానీ రెండు కానీ మీరు ఏదైతే అప్లికేషన్లో అప్లోడ్ చేశారో ఆ ఫోటో వెంట తీసుకెళ్ళండి. ఐడి ప్రూఫ్ కింద ఆధార్ ఒరిజినల్ తీసుకెళ్ళండి. జిరాక్స్ కూడా ఒకటి పట్టుకెళ్ళండి.
సరేనా? జిరాక్స్ అక్కడ ఏదైనా తీసుకోవాలంటే తీసుకుంటారు, లేకపోతే బయట ఇచ్చించేస్తారు. కానీ ఒరిజినల్ ఆధార్ మాత్రం కంపల్సరీగా తీసుకెళ్ళండి. exam సెంటర్కి మీరు టయానికి చేరుకోగలిగితే exam సెంటర్లో మీకు రిలాక్సేషన్ ఉంటుంది, విశ్రాంతి దొరుకుతుంది. exam మధ్యాహ్నం 2 గంటలకి టైం ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్కు ముందు హాఫ్ అన్ అవర్ ముందు ఇన్విజిలేటర్ మీ దగ్గర బుక్లెట్ ఇస్తారు. ఆ బుక్లెట్లు మీరు ఏం చేయాలి అనే విషయం కూడా చెప్తాను. మీరు exam సెంటర్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ మైండ్తో ఒక హాఫ్ అన్ అవర్, 1 అవరు, దాదాపు 1.5 అవర్ కూడా విద్యార్థులకు రెస్ట్ దొరుకుతుంది. అక్కడ ఏమీ ఆలోచించకండి. exam సెంటర్లో ఇన్విజిలేటర్ ముందు జాగ్రత్తగా బుక్లెట్లో వాళ్ళు హాఫ్ అన్ అవర్ ముందు మీ చేతికి ఇవ్వటం జరుగుతుంది. ఇవ్వకపోతే మీరే అడగండి, ఎగ్జామ్కు హాఫ్ అన్ అవర్ ముందు ఈ బుక్లెట్ ఇవ్వాలి కదా అని అడగండి. ఎందుకంటే గత సంవత్సరం పిల్లలకు లేట్ చేసి విద్యార్థుల యొక్క జీవితాలే కోల్పోయినారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ ముందు బుక్లెట్ ఇవ్వటం జరుగుతుంది. మీరు ఆ బుక్లెట్లో వచ్చేసి మీరు పాటించాల్సిన జాగ్రత్తలు, ఎన్రోల్మెంట్ నంబర్ ఏదైతే మీ అడ్మిట్ కార్డులో టాప్లో ఉంటుందో ఆ ఎన్రోల్మెంట్ నంబర్ని చాలా జాగ్రత్తగా బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ enrolment number, text booklet number ఇవన్నీ చాలా చాలా జాగ్రత్తగా మీరు OMR షీట్లో బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులకు ఇదంతా ఎక్స్పీరియన్సే. కొత్తగా వెళ్ళే వాళ్ళు ఆ బబ్లింగ్ చేసేటప్పుడు మీ రోల్ నంబర్ ఏ విధంగా అయితే ఉంటుందో లెఫ్ట్ సైడ్ సీరియల్ నెంబర్స్ ఉంటాయి. మీ రోల్ నెంబర్ని లెఫ్ట్ సైడ్ ఉన్న సీరియల్ నెంబర్తో పోల్చుకుంటూ మీరు కరెక్ట్గా ఆ బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ బబ్లింగ్ చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా బబ్లింగ్ చేయాలి. ఏమాత్రం ఒక్క లెటర్ మిస్ అయినా కానీ మన జీవితాలే తారుమారైపోతాయి. దాని తర్వాత బబ్లింగ్ అంతా అయిపోయిన తర్వాత కరెక్ట్గా 2 గంటలకి మీకు ఎగ్జామ్కి అలో చేస్తారు. మీరు అక్కడ ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి రఫ్ వర్క్ చేసుకునేదానికి ఎక్స్ట్రా పేపర్లు అయితే ఇవ్వరు. రఫ్ వర్క్ చేసుకోవడానికి మీకు స్పేస్ అనేది ఇస్తారు. ఆ స్పేస్లోనే మీరు రఫ్ వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎటువంటి రఫ్ నోట్స్లు కానీ, రఫ్ వర్క్కి ఆ ఎక్స్ట్రా పేపర్లు కానీ ఏమి ఇవ్వరన్నమాట. ఆ టెక్స్ట్ బుక్లెట్ మాత్రమే ఇస్తారు. కాబట్టి మీరు చేయాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు చదివిన చదువుకి మీరు ఏదైతే కష్టపడ్డారో దానికి ఫలితం దక్కాలంటే ఖచ్చితంగా ఎగ్జామ్లో పాటించాల్సిన జాగ్రత్తల్లో ముఖ్యంగా exam ఏ విధంగా మనం అటెంప్ట్ చేస్తున్నాం, మనం exam అటెండ్ చేసేటప్పుడు ముందుగా బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్లో ఏది అటెండ్ చేస్తున్నాం, బబ్లింగ్ ఎలా చేయాలి, బబ్లింగ్ చేయాలంటే మనం ఏ విధంగా చేయాలి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. బబ్లింగ్ చేసేటప్పుడు క్వశ్చన్ టు క్వశ్చన్ బబ్లింగ్ చేయటమే 100కి 100% ఉత్తమం. చాలామంది విద్యార్థులు పేజ్ టు పేజ్ చేస్తారు, మరికొంతమంది విద్యార్థులు చివర్లో బబ్లింగ్ చేయడానికి ఇష్టపడతారు. కానీ 1 to 1 bubbling చేయటమే చాలా చాలా ఉత్తమం. 1 to 1 bubbling చేసే విద్యార్థులకే ఎక్కువ స్కోర్ వస్తుంది. ఎందుకంటే చివరి నిమిషంలో, చివరి హాఫ్ అన్ అవర్లో మేము బబ్లింగ్ చేస్తాం అనుకుని చాలా చాలా తప్పులు చేస్తుంటారు. బబ్లింగ్లో మిస్టేక్స్ వల్లే పాపం వాళ్ళ జీవితాలు కోల్పోవటం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా నేను ఈ video ద్వారా తెలియజేసేది ఏమిటంటే, బబ్లింగ్ చేసేటప్పుడు 1 to 1 bubbling చేయండి. 1 to 1 bubbling చేసుకుంటూ మీకు ఏ క్వశ్చన్ వస్తుందో ఆ క్వశ్చన్ని బబ్లింగ్ చేసుకుంటూ చివరి వరకు వెళ్ళిపోవాలి. మొట్టమొదట బయాలజీ పేపర్ని తీసుకోండి. బయాలజీ పేపర్లో 1 to 1 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే విధంగా మొట్టమొదట బయాలజీని ఎంచుకోండి. బయాలజీలో టాపర్స్ అంతా కూడా 40 మినిట్స్ కంప్లీట్ చేస్తారు. ఒకవేళ పేపర్ కష్టంగా ఉంటే 1 అవర్ లోపే బయాలజీ కంప్లీట్ అయ్యే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. టైం ఉండదు, కానీ మీరే అంచనా వేసుకోవాలి. మీరు ఏ విధంగా exam అటెండ్ చేస్తున్నారో ఆ టైం కూడా మీరే అడిట్ చేసుకుంటూ తెలుసుకుంటూ మీరు వెళ్ళిపోతూ ఉండాలి. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక నిమిషం మాత్రమే టైం ఉంటుంది. మనం 3 గంటల్లో దాదాపు 180 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే ముందుగా బయాలజీని 40 నిమిషాల్లో కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత కెమిస్ట్రీ ఎత్తుకోవాలి. బయాలజీ తర్వాత కెమిస్ట్రీ 1 అవర్ లేదా గంట 10 నిమిషాలు ఎక్కువ అంటే కూడా ఆ లోపు కెమిస్ట్రీని కంప్లీట్ చేసుకోవాలి. చివరగా ఫిజిక్స్ తీసుకోవాలి. చాలామంది ఫిజిక్స్ ఫస్ట్ ఎత్తుకుంటారు, అది చాలా చాలా పొరపాటు. ఫిజిక్స్ మొదట తీసుకున్న వాళ్ళకి టైం కిల్లింగ్ అయిపోతుంది. టైం కిల్లింగ్ వల్ల మీకు టైం అనేది సరిపోకపోతే ఎగ్జామ్లో ఇబ్బందులు పాలవటం జరుగుతుంది, స్కోర్ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బయాలజీనే ఫస్ట్ ఎంచుకోండి. బయాలజీలో బాటనీ, జువాలజీ, తర్వాత కెమిస్ట్రీ, తర్వాత ఫిజిక్స్ తీసుకోండి. 1 to 1 క్వశ్చన్కి ఆన్సర్ చేసుకుంటూ తెలిసిన క్వశ్చన్స్కి ఫస్ట్ బబ్లింగ్ చేసుకుంటూ చివరి వరకు వెళ్ళిపోండి. తర్వాత సెకండ్ టైం టైం ఉంటే మళ్ళీ ఫస్ట్ నుండి కూడా ఏవైతే మీరు వదిలేశారో, ఏవైతే మీకు డౌట్లు ఉన్నాయో టైం వేస్ట్ కాకుండా మళ్ళీ వాటిని ట్రై చేయండి. ఆ విధంగా ట్రై చేస్తే మీకు ఎక్కువ మార్కులు స్కోర్ చేసేదానికి వీలుంటుంది అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా exam సెంటర్కి వెళ్ళే ముందు పూర్తి రిలాక్సేషన్తో మీరు వెళ్ళాలి, బాగా విశ్రాంతి తీసుకుని వెళ్ళాలి. exam ముందు రోజు అంటే 3వ తేదీ రాత్రి మీరు బాగా నిద్రపోవాలి. 3 సంవత్సరాలు చదివారు, మళ్ళీ 3వ తేదీ కూడా చదవద్దండి. ఫ్రెష్ మైండ్తో వెళ్ళండి, బాగా నిద్రపోయి వెళ్ళండి. exam బాగా రాస్తారు మీరు. ఎవ్వరూ సందేహం పెట్టుకోవద్దండి, ఏ క్వశ్చన్ వస్తుంది, ఎలా రాయాలి. ఆటోమేటిక్గా ఎగ్జామ్లో కూర్చుని ఒక 2 మినిట్స్ సైలెంట్గా ఉండి తర్వాత స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు మీరే exam బాగా రాయగలుగుతారు. ముందుగా ఊహాగానాలకి తావివ్వకండి. exam ఎలా రాస్తాము, ఏ విధంగా రాస్తామో అస్సలు ఆలోచించకండి. మీరు exam బాగా రాయగలరు, మంచి మార్కులు సాధించగలరని ఈ video ద్వారా నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. exam అయిపోయిన తర్వాత నేను కౌన్సిలింగ్ ఎలా ఇవ్వాలి, మీ కష్టాన్ని నా కష్టంగా తీసుకుని ప్రతిదీ కూడా మీకు పూర్తి మీ డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. కాబట్టి సంతోషంగా ఎగ్జామ్కి వెళ్ళి exam సెంటర్ను ముందు రోజే వెళ్ళి చెక్ చేసుకొని వచ్చి exam సెంటర్కి టయానికి వెళ్ళండి. టయానికి exam కరెక్ట్గా రాసి మంచి మార్కులతో విజయం సాధించండి అని అందరికీ ఆల్ the best చెప్తున్నాను. జై హింద్.